Praise the Lord. ఈరోజు మనం కీర్తనల గ్రంథం యొక్క ప్రాముఖ్యతను గురించి, కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి 150 అధ్యాయాలు ఏ కీర్తన ఎవరు రాశారు అనేటువంటిది తెలుసుకుందాం. మొదటిగా ఈ యొక్క కీర్తనల గ్రంథం ధన్యుడు అనేటువంటి పదంతో ప్రారంభమై యెహోవాను స్తుతించుడి అనేటువంటి పదంతో ముగుస్తుంది. ఈ యొక్క కీర్తనల గ్రంథానికి ఉన్నటువంటి మరి యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇది దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల యొక్క ప్రార్థన మరియు వారు చేసినటువంటి స్తుతుల యొక్క పుస్తకంగా పిలువబడుతుంది. అంతేకాకుండా బైబిల్ మొత్తానికి కూడా ఈ యొక్క కీర్తనల గ్రంథం ఒక గుండె వంటిది అని అనేక మంది చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఎందుకు అంటే మనం స్పష్టంగా ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని గమనించినట్లయితే దీనిలో దేవుని యొక్క సృష్టి నుంచి మొదలై రాజులను గురించి, ఇశ్రాయేలు ప్రజలు చెరలోనికి వెళ్ళినటువంటి విషయాలను గురించి, చెర అనంతరం జరిగినటువంటి విషయాలను గురించి, పండుగలు, యుద్ధాలు, సమాధానము, తీర్పు, ప్రవచనాలు, ముగింపులో జరగబోయేటువంటి విషయాలను గురించి కూడా దాదాపుగా అన్ని విషయాలను ఈ యొక్క కీర్తనల గ్రంథంలో మనం చూడవచ్చు. దాని కారణంగా అనేక మంది ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని బైబిల్ మొత్తానికి ఒక గుండె వంటిది అని పిలుస్తారు. అదేవిధంగా కొత్త నిబంధనలో ఉపయోగించినటువంటి దాదాపు ఎక్కువ మొత్తంలో ఉదాహరణలన్నీ కూడా ఈ యొక్క కీర్తనల గ్రంథం నుండి ఆధారంగా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని మనం ఇంగ్లీష్లో పిలిచేటువంటి శామ్స్ అనేటువంటి పేరు సామన్ అనేటువంటి ఒక గ్రీకు పదం నుండి వచ్చింది. ఇంకా ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని అనేక మంది భక్తులు రాయడం జరిగింది. కానీ ఎక్కువ మొత్తంలో దావీదు ఈ యొక్క కీర్తనలు రాయడంతో దీనిని దావీదు కీర్తనలు అని ఎక్కువ మంది పిలుస్తారు. ఇంకా ఈ యొక్క కీర్తనలు ఎవరు రాశారు అనేటువంటి విషయానికి వచ్చేసరికి మొదటిగా అసలు దావీదు రాసినటువంటి కీర్తనలు ఎన్ని, అవి ఏంటి అనేటువంటిది తెలుసుకుందాం. దావీదు రాసినటువంటి కీర్తనలు 3 నుంచి 9, 11 నుంచి 32, 34 నుంచి 41, ఇలా ఈ విధంగా మొత్తం 71 కీర్తనలు ఈ యొక్క దావీదు రాశాడు. ఇవే కాకుండా కొంతమంది చరిత్రకారుల యొక్క అభిప్రాయం ఏంటి అంటే 2వ అధ్యాయం 95వ అధ్యాయం కూడా దావీదు రాసి ఉండవచ్చు అని అనేక మంది యొక్క అభిప్రాయం. ఎందుకు అంటే అపోస్తుల కార్యాలు 4:25, 13:33, హెబ్రీ 4:7లో దావీదు ప్రస్తావన కనబడుతుంది. ఇవి కీర్తనల గ్రంథంలో నుండి తీసుకోబడినవి. దానిని బట్టి 2వ అధ్యాయం 95వ అధ్యాయం కూడా దావీదు రాసి ఉండవచ్చు. వీటన్నిటినీ కూడా కలుపుకుంటే అవి 71, ఇవి 2, అంటే 2వ కీర్తన, 95వ కీర్తన. మొత్తం కలిపితే దావీదు రాసినటువంటి కీర్తనలు 73 కీర్తనలు. దాని కారణంగా ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని ఎక్కువ మంది దావీదు రచించినటువంటి కీర్తనలు లేదా దావీదు కీర్తనలు అని పిలుస్తారు. ఇంకా ఆసాపు రాసినటువంటి కీర్తనలు ఎన్ని అంటే ఆసాపు రాసినటువంటి కీర్తనలు 12. అవి ఏంటి అంటే 50వ కీర్తన, 73 నుంచి 83 వరకు మొత్తం 12 కీర్తనలు ఆసాపు రాశాడు. తర్వాత కోరాహు కుమారులు మొత్తం 10 కీర్తనలు రాశారు. 42, 44 నుంచి 49, 84, 85, 87. ఈ యొక్క 10 కీర్తనలు కూడా కోరాహు కుమారులు రాశారు. జ్ఞాని అయినటువంటి సొలొమోను 2 కీర్తనలు రాశాడు. అవి 72వ కీర్తన, 127వ కీర్తన. హేమాను రాసినటువంటి కీర్తన 88వ కీర్తన హేమాను చేత రచించబడింది. ఏతాను రాసినటువంటి కీర్తన 89వ కీర్తన ఏతాను రాశాడు. మోషే రాసినటువంటి కీర్తన 90వ కీర్తన ఈ యొక్క మోషే రాశాడు. ఇప్పటి వరకు చెప్పబడినవన్నీ కూడా 100 కీర్తనలు. ఈ యొక్క 100 కీర్తనలు కూడా 7 ద్వారా దేవుడు రాయించడం జరిగింది. మిగిలిన 50 కీర్తనలు కూడా ఎవరు రాశారు అనేటువంటిది స్పష్టంగా తెలియదు కాబట్టి వాటిని అనామధేయ కీర్తనలు అంటారు. కాకపోతే వాడుకలో ఉన్నటువంటి మాట ఏంటి అంటే మిగిలిన 50 కీర్తనలను ఎజ్రా రాసి ఉండవచ్చు అని ఎక్కువ మంది చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఇంకా ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని 4 భాగాలుగా విభజించవచ్చు. దాని ద్వారా మనం మరింత స్పష్టంగా లేకపోతే సులభంగా ఈ యొక్క కీర్తనల గ్రంథాన్ని అర్థం చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే, ఒకటి ప్రవచనాత్మక కీర్తనలు. ఇవి ఏం చెప్తున్నాయి అంటే దేవుని గురించి, జరగబోయేటువంటి విషయాలను గురించి మనకి తెలియజేస్తాయి. ఆ కీర్తనలు ఏంటి అంటే 2వ కీర్తన, 22వ కీర్తన, 45వ కీర్తన, 72వ కీర్తన, 110వ కీర్తన. ఈ యొక్క 5 కీర్తనలను కూడా ప్రవచనాత్మక కీర్తనలు అంటారు. 2 పశ్చాత్తాప కీర్తనలు. ఇవి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా దేవుని యొక్క ప్రజలు జీవించినటువంటి జీవితం గురించి, వారు మరలా తిరిగి దేవుని తట్టు తిరిగినప్పుడు వారు రచించినటువంటి కీర్తనలు. అంటే ఆ యొక్క పశ్చాత్తాపం నుండి వచ్చినటువంటి కీర్తనలు. అవి ఏంటి అంటే 6వ కీర్తన, 32వ కీర్తన, 38వ కీర్తన, 51, 102, 130, 143. ఇవన్నీ కూడా పశ్చాత్తాప కీర్తనలు.
ఇంకా మూడోది వచ్చేసరికి యాత్ర కీర్తనలు. ఇవి ఇశ్రాయేలు ప్రజలు పాలస్తీనా నుండి యెరూషలేముకు వెళుతున్నప్పుడు ప్రయాణంలో ఉండినప్పుడు పాడినటువంటి పాటలుగా పిలువబడతాయి. వీటిని యాత్ర కీర్తనలు అంటారు. దీనికి ఆధారంగా ఉన్నటువంటి వాక్యాన్ని మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 16వ వచనం మనం చదివితే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు యాత్రకు బయలుదేరడం జరుగుతుంది. అక్కడ సన్నివేశాలన్నీ కూడా మనకి కనిపిస్తాయి. ఆ యాత్రకు వెళ్ళే సందర్భంలో పాడినటువంటి పాటలు కావడంతో వీటికి యాత్ర కీర్తనలు అనేటువంటి పేరు సంభవించింది. నాలుగవది హల్లెలూయా కీర్తనలు. ఇవి అధ్యాయం మొదటిలో కానీ చివరిలో కానీ దేవుణ్ణి స్తుతించుడి అనేటువంటి మాటతో ప్రారంభమవడం కానీ ముగించడం కానీ జరుగుతుంది. దాని కారణంగా వీటికి హల్లెలూయా కీర్తనలు అని పేరు వచ్చింది. అవి ఏంటి అంటే 104వ కీర్తన నుంచి 106వ కీర్తన వరకు, 111వ కీర్తన నుండి 117వ కీర్తన వరకు, 146వ కీర్తన నుండి 150వ కీర్తన వరకు, ఇవన్నీ కూడా హల్లెలూయా కీర్తనలు. మొత్తం 150 కీర్తనలలో అతి పురాతనమైనటువంటి కీర్తన 90వ కీర్తన. దీనిని మోషే రచించాడు. చివరిగా రాసినటువంటి కీర్తన 137వ కీర్తన. ఈ యొక్క కీర్తనల గ్రంథం మనకి 1000 సంవత్సరముల ఇశ్రాయేలు ప్రజల యొక్క చరిత్రను చూపిస్తుంది. అంటే వారు చేసినటువంటి విజ్ఞాపనని కావచ్చు, స్తుతిని కావచ్చు, పశ్చాత్తాపాన్ని కావచ్చు, వాళ్ళు పొందుకున్నటువంటి మేలులను కావచ్చు, వీటన్నిటినీ కూడా ఈ యొక్క కీర్తనల గ్రంథం మనకు తెలియజేస్తుంది.